నేను వచ్చేసి తిరుపతి కొండపైన ఉన్నానండి. ఈ కొండపైకి వస్తే చాలామంది ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్కి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీలో ఎంతమందికి తెలుసు ఇక్కడ ఉచిత బస్ సర్వీస్ ఉందని? ఆ ఉచిత బస్ సర్వీస్ దగ్గరికి ఎలా వెళ్ళాలో నాకు కూడా తెలీదు. నమస్కారం బాబాయ్ గారు, బస్ ఎక్కడ?
నమస్తే. మాకు నమస్కారాలు. మీరు ఎక్కడికి వెళ్ళాలా?
బస్ అన్నదాన సత్రానికి.
బ్యాక్ బిల్డింగ్ ఉంది, పెద్ద బిల్డింగు దీని ముందర.
ఓకే
ఇక్కడ కూడా ఉంది అన్నదానము, పెరుగన్నం సాంబారు.
ఓకే, ఏది ఫేమస్ ఇక్కడ?
ఆ బస్ ఎక్కేది
అదే ఫేమస్. ఓకే, అక్కడికి వెళ్ళిపోదాం.
అర్జెంట్ అది.
ఓకే, thank you బాబాయ్.
Okay done.
So అంతే, నాకు ఏం తెలీదు, ఎవరో ఒకరిని అడగడమే, వెళ్ళిపోవడమే. ఆ పక్కన బస్సు ఉందంట, ఎక్కేసి వెళ్ళిపోదాం. అసలు బస్సు ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం. బస్సు అయితే వచ్చిందండి. అన్న, అన్నదానానికి వెళ్ళిద్దా? అన్నదానానికి ఇదేనా? ఖాళీ ఉందా? Hi bro, hi bro, how are you? బాగున్నారా? ఖాళీ లేదా లోపల? ఒక రాకెట్లో వెళ్తున్న అనుభవం అయితే నాకు కలుగుతుందండి. కొండ కదా, ఎత్తు పల్లాలు ఉంటుంది కామను, కొంచెం గట్టిగా పట్టుకోవాలి మీరందరూ.
దిగే ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఈ బస్సుకి డోర్ లేకపోవడం వలన వాళ్ళు దూకడానికి ప్రయత్నిస్తున్నారండి. ఎంత రిస్కో చెప్పండి. బస్సులో ఎక్కాలన్నా కూడా అదృష్టం ఉండాలండి. చూస్తున్నారు కదా, చాలామంది వెయిట్ అన్నమాట, చాలామందికి బస్సులు దొరకలేదు. ఇవన్నీ అంత మంచోడు అంటే అండి, ఆయన కూర్చునే సీటు కూడా ప్యాసింజర్లకి ఇచ్చేసాడు అనమాట. నిజంగా గ్రేట్ అన్న మీరు.
ఎస్ఎంసి శంకోమిట.
అలా మైక్లో అనౌన్స్ చేస్తారండి ప్రతి స్టేషన్ వచ్చినప్పుడు. ఆ స్టేషన్ దగ్గర ఆగితే ఇంక దిగేసి వెళ్ళిపోవడమే అందరూ.
మీరు పెట్టారు, నేను ఇటు ఎక్కుతున్నా కాబట్టి ఆయన అలాగే నా వెనక ఎవరు లేరు కదా, నువ్వు ఇట్లా
దిగడం కష్టంగానే ఉంది. నిజంగా మీరు చాలా గ్రేట్ అన్న, ఎందుకంటే ఇంతమంది క్రౌడ్ని హ్యాండిల్ చేయడం అంటే అది సాధారణ విషయం కాదు.
Okay okay, thank you.
ఈ విధంగా ఈ తిరుపతి కొండపైన ఉచిత బస్సులు యూజ్ చేసుకొని ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చండి. కాకపోతే అడగాలి, అడగందే అమ్మ ముద్దైనా పెట్టదు, ఎవరు చెప్పరు. ఫైనల్గా వచ్చేసాను అన్నదాన సత్రం దగ్గరికి. నిజంగా బస్ ఎక్స్పీరియన్స్ అయితే అబ్బో చాలా భయంకరంగా ఉందండి. మనుషుల్ని తోసేసుకుంటున్నారు, ఈ విధంగా ఉందన్నమాట ఇక్కడ పైన బస్ సర్వీస్ అయితే. చూశారు కదా, మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మొత్తానికి ఉచిత బస్ సర్వీసు పొందాను. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అన్నదానం అండి. అన్నదానం ఇక్కడ భోజనం ఎలా ఉంది ఏంటనేది వేరే షార్ట్ వస్తుంది. ఉంటాను, బాయ్ బాయ్. లేనప్పుడు తెలుస్తుంది.